మంగళం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. తెర తొలగించబడుతుండగా వధూవరులు ఇరువురు కూడా మంగళాష్టకములతో పాటు జీలకర్ర బెల్లము అనేటువంటి పదార్థాన్ని, ఆ జీలకర్ర బెల్లము కలిసి ఉన్నట్టుగా ఇరువురు కూడా కలిసి ఉన్నారు. ఎలాగైతే పరమేశ్వరుడు తన భార్యకు పార్వతీదేవికి తన అర్ధ శరీరంలో అర్ధ భాగాన్ని ఇచ్చాడు, అర్ధ భాగాన్ని ఇచ్చాడో అలా ప్రతి భర్త కూడా ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం అయం ముహూర్తః సుముహూర్తో అస్తు తథాస్తు.
లక్ష్మీరమణ గోవింద, ధాత్రీరమణ గోవింద, వాస గోవింద, ప్రహ్లాద వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద.
ఏ పూజ చేసినా చేసుకుంటాం, అది సూక్ష్మ సంకల్పం. మహాసంకల్పం కళ్యాణోత్సవ సందర్భ. భారతదేశం ఎంత గొప్పదైనది, ఎంత వైశిష్ట్యంతో కూడుకుంది, ఎంత విశాలమైంది అంటే అమెరికా, చైనా, జర్మన్, జపాన్ ఇవన్నీ భారతదేశమే. ఎలాగైతే మన కళ్ళ ముందు తెలంగాణ ప్రాంతం ఒకటి విభజించబడి ఆంధ్రాన్ని విభజించబడిందో, అలా ఈ భారతదేశమే అనేక రకాలుగా కాలక్రమముగా అవి విభజించబడింది, ఖండాంతరాలుగా మారిపోయింది. కానీ ఇదంతా భారతమే ఒకప్పుడు. అందుకే లక్ష యోజన విస్తీర్ణే. లక్ష యోజనాలంటే ఇక కిలోమీటర్స్ లెక్కేసుకోండి, ఒకదాన్ని సిక్స్టీన్ అంటే వన్ ల్యాక్ ఇంటూ సిక్స్టీన్ వేసేసుకోండి, ఇంత విశాలంట. అంటే ఇప్పుడు ఈ పెళ్లి ఎక్కడ జరుగుతుంది అని అందరికీ లొకేషన్ పంపిస్తున్నా. ఎవరికి? అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ భూలోక భూర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోక పద్నాలుగు లోకాల్లో ఉండేటువంటి వాళ్ళందరినీ ఆహ్వానిస్తారు. చెట్టు చేమ చీమ అందరినీ, చెట్టును కూడా, పర్వతాలను, సముద్రాలను తీర్థ కార్యక్రమం. కన్యాదానం అంటే నిన్న మనం చెప్పుకున్నాం కదా, వట్టి చేతులతో అమ్మాయి.
మంగళ నీరాజనం దీపం దర్శయామి. నమస్తే. వెంకటరమణ గోవింద, ధాత్రీ రమణ గోవింద, విధాత్రీ రమణ గోవింద, ఏడుగుండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే మహతి యోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషణ ఇదానీం మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ కైంకర్య రూపం కన్యాదానం అహం ఆచార్య శ్రీహస్తేన అద్య కరిష్యే.
దశ పర్వరేష్టాని అంగవంగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర రథసమాలవనే పాల కేరళ పాంచాల గౌరవలగ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాటక నాటక వాణ్యములింద ఆంధ్ర హోర దశాంధ్ర భోజ గురు గురు గాంధార విదర్భ విదేహ బాహ్లిక బర్బర కేకయ కోసల కుంతల కిరాత శూరసేన సేవన టిక్కన కొంకణ మత్స్య మద్ర పార్శ్వ భూర్జన గమన జానానుసారచ్చేర తుంగ ప్రవత వివిధ దేశభాషా భూమిభాగై పాలితే గంగా గౌతమి నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బాహుద భీమరదే తుంగభద్రా రేణుకా బలాపహారిణి కావేరీ కృతమాలా తామ్రపర్ణి విశోకా కౌశికీ గండకీ విచిత్రకా వైష్ణా ప్రవర కాశ్యపే త్రిలో దుర్గబాలా కుశావతి ఫల్గుని నరదోయ పుణ్యదావరి రాజ్యానీగా పుణ్యనదే పవిత్రే అయోధ్య మధురా మాయా కాశీ కాంచవంతికాపురి ద్వారవతి ప్రకృతి పుణ్యభద్రిని విరాజితే దక్షిణ సేతుబంధ మలయాచలోత్తరే శాస్త్రవసతి భరతవర్షే భరతఖండ ప్రజాక్షేత్రే కర్మ భూము తృతీయే ముహూర్తే ప్రగోదగడికా పార్థివకల్ప పూర్వకల్ప బ్రహ్మకల్ప వరాకల్ప సావిత్రికల్పానాం మధ్యే శ్రీ శ్వేతవరాకల్పే స్వాయంభవ స్వారోష ఔత్తమదాన సమేత సాక్షిక వైవస్వత సావర్ణిదాక్ష బ్రహ్మ రౌద్ర ధార్మ రౌద్ర భౌమ్యాని చతుర్దశమన్వంతరేషు మధ్యకల సప్తమే వైవస్వరమన్వంతరే మత్స్యకూర్మ వరాహ నారసింహ వామన భార్గవ రాఘవ కృష్ణ బౌద్ధ కలిత
దేశభాషా భూమిభాగై పాలితే గంగా గౌతమీ నర్మదా
ముహూర్తస్సు ముహూర్తో అస్తు. చప్పట్లు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం.
గోవింద గోవింద వెంకట గోవింద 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 గోవింద
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు తథాస్తు. వివాహంలో వివాహంలో అంశాలు ఉన్నాయి. నిన్న పెళ్లి దేనికోసం అని చెప్పుకున్నాం? పెళ్లి దేనికి? సమృద్ధ్యతాం. ప్రజ అంటే అర్థం సంతానము అని. తెలుగులోనే కొంత భారతదేశ సంతానం, అలా ప్రజ అంటే సంతానం. సత్సంతానం కలగడానికి మొదటిసారి అయ్యా ప్రజా మే కామ సమృద్ధ్యతాం పిడికిడు తరం కావాలి. రెండవది శ్రియోమి సంపద, మూడవది యజ్ఞోమి, నాలుగవది పశవోమి పశు సంపద.
చప్పట్లు కొట్టండి. ఐదైదు సార్లు అవసరం లేదు, ఒకరు ఒకసారి సమర్పిస్తే చాలు. ఎందుకంటే సంఖ్య ఎక్కువగా ఉన్నప్పుడు సమయానికి.
తిరుపతిలో.